టాలీవుడ్లో ఓ హీరో సినిమా వసూళ్లు పెరిగితే మార్కెట్ పెరుగుతుంది. ఇది ఎక్కడైనా కామన్. కానీ టాలీవుడ్లో మాత్రమే జరిగేది బిరుదుల్లో మార్పు రావడం. బన్నీ, తారక్, ప్రభాస్ ఇలా అందరి బిరుదులు సినిమా సక్సెస్ వల్లే మారాయి. చరణ్ కూడా అలానే ఇప్పుడు మెగా పవర్ స్టార్ బిరుదుని వదులుకుంటున్నాడు. కానీ అక్కడే సమస్య వస్తోంది. తనలా ఇంకెవరి బిరుదుల మీద కొత్తగా చర్చ జరుగుతోంది? Take a look.
Mega power స్టార్ని ఇక మీదట గ్లోబల్ స్టార్గా మాత్రమే పిలవాలా? తను మెగా పవర్ స్టార్ బిరుదుని వదిలేసినట్టేనా? తన కొత్త మూవీ ప్రమోషన్లో సోషల్ మీడియా చర్చలో ఈ పేరే తప్ప మెగా పవర్ స్టార్ బిరుదు కనిపించట్లేదు, వినిపించట్లేదు. నిజంగానే ట్రిపుల్ ఆర్తో చరణ్ గ్లోబల్ స్టార్ అయ్యాడు. ఆ మధ్య కూడా ఇలానే హీరోల బిరుదు మీద చర్చ జరిగింది. కానీ బాలీవుడ్తో పోలిస్తే టాలీవుడ్లో హీరో మార్కెట్ పెరిగిందనటానికి బిరుదుల మార్పు కూడా ఓ క్రైటీరియాగా కనిపిస్తోంది. పుష్పకి ముందు అల్లు అర్జున్ స్టైలిష్ స్టార్. కానీ పుష్ప రిలీజ్ టైంలో తనని సుకుమార్ ఐకాన్ స్టార్ అన్నాడు. అంతే, పుష్ప హిట్ అయింది. ఐకాన్ స్టార్ బిరుదు పర్మనెంట్ అయిపోయింది. కనీసం మాట వరుసకి కూడా ఇప్పుడు ఎవరూ బన్నీని స్టైలిష్ స్టార్ అనట్లేదు. ఆల్మోస్ట్ ఎన్టీఆర్ బిరుదు పరిస్థితి కూడా అంతే. దేవరకు ముందు వరకు ఎన్టీఆర్ని అంతా యంగ్ టైగర్ అనేవాళ్ళు. దేవర గ్లిమ్స్తో తనని మ్యాన్ ఆఫ్ మాసెస్ అనడం మొదలుపెట్టారు. కొత్త బిరుదు బానే ఉంది, కానీ దీనికోసం ఎన్నో ఏళ్లుగా పేరు కంటే ఎక్కువ ఫోకస్ అయిన బిరుదుని వదిలేయటం ఐడెంటిటీని కన్ఫ్యూజన్లోకి నెట్టే ఛాన్స్ ఉంది. ఈ విషయంలో రెబల్ స్టార్ మాత్రం ఫుల్ సేఫ్. గతంలో ప్రభాస్ని యంగ్ రెబల్ స్టార్ అనేవాళ్ళు. సలార్ ముందు నుంచి మాత్రం తనని రెబల్ స్టార్ అనేస్తున్నారు. యంగ్ రెబల్ స్టార్తో పోలిస్తే రెబల్ స్టార్ బిరుదుకి పెద్ద మార్పు లేదు కాబట్టి తనని ముద్దుగా పిలుచుకునే వాళ్ళకి ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండే ఛాన్స్ లేదు. మహేష్ది కూడా ఇంచుమించు ఇదే పరిస్థితి. సూపర్ స్టార్ మహేష్ బాబు అనే కంటే ముందు ప్రిన్స్ అని పిలిచేవాళ్ళు. ఓ ఏజ్ చివరకు ప్రిన్స్ ఓకే, కానీ ఓ ఏజ్ రేంజ్ ఇమేజ్ వచ్చాక బిరుదు మారాల్సిందే. నార్త్ పరిస్థితి ఎలా ఉన్నా టాలీవుడ్ కోలీవుడ్లో పేరు కంటే బిరుదులే ఎంతో ముఖ్యం. మార్కెట్ని, ఫ్యాన్ని కంట్రోల్ చేయటంలో పరోక్షంగా ఈ బిరుదుల ప్రభావం కూడా కొంత కనిపిస్తుంది. ఉస్తాద్గా మారినప్పటి నుంచి రామ్కి మాస్ ఇమేజ్ పెరిగింది. క్యూట్ పేరుకి మాస్ ఇమేజ్ సింక్ అవ్వదు. కంటెంట్ ఉంటే ఏ హీరో ఫేట్ అయినా మారిపోతుంది. కానీ పేరులో ఏముంది అనే వాదన కూడా ఉంది. కానీ ఐడెంటిటీ క్రైసిస్ రాకుండా చేసే పేరు కెరీర్ గేరు మార్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే చెర్రీ నుంచి యష్ వరకు జరుగుతోంది. టాక్సిక్తోనే రాకింగ్ స్టార్గా జనాల్లోకి దూసుకుపోతున్నాడు యష్. ఇలా కొత్త పేర్లు ఓకే, కానీ కొందరు హీరోలకి మాత్రం పాత పేర్లు వదులుకోవటం ఇమేజ్ భారం భరించలేకపోవడంతో సమానమనే కమెంట్కి కారణమవుతోంది.